ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రైతులకు సంబంధించి సో గుడ్ న్యూస్, భారీ శుభవార్త అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎన్ని చేసినా తక్కువే అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఇప్పటికే కొన్ని సంక్షేమ పథకాలు అయితే అందిస్తున్నారు. రాష్ట్రం మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మరొక ఈ మూడు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లో వారి బ్యాంక్ ఖాతాల్లో అయితే డబ్బులు అనేది జమ చేయనున్నారు. తెలంగాణలో ఇప్పటికే వానాకాలం యాసంగి సీజన్ సంబంధించి ప్రాముఖ్యంగా వానాకాలం సీజన్ సంబంధించి ప్రభుత్వం తొమ్మిది రోజుల్లోనే సో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగింది. ఆరు వేల రూపాయలు చొప్పున గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు జమ చేస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. అయితే గతంలో మనకు ఏదైతే ఐదు ఎకరాల వరకే సీలింగ్ విధానం విధించాలని, కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త రూల్స్, వ్యవసాయం చేసిన వారికే ఇవ్వాలని ఇలాంటి కొన్ని కొత్త రూల్స్, కొత్త మార్పులు అయితే తీసుకొచ్చి అయితే ప్రభుత్వం సడలింపులు, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి రైతులకు మేలు చేయాలనే సూచనలతో ముఖ్యంగా రైతుల విజ్ఞప్తులతో కొన్ని సంచలన అప్డేట్ అయితే తీసుకొచ్చి మేలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ తొలి వారంలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. కేంద్రం నుంచి ఇటీవల కాలంలో ప్రభుత్వం ముఖ్యంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ప్రభుత్వం నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఆగస్టులోనే రెండు తారీఖున మనకు నిధులు అనేది జమ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులు కనుక జమ కాకపోతే కేంద్ర సహాయక వ్యవసాయ శాఖ మంత్రి గుడ్ను చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకంటే మీకు కనుక పన్నెండు విడతల నుంచి ఇరవై విడత వరకు జమ కాకపోతే మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్లు కావచ్చు, కామర్స్ సెంటర్లకు వెళ్ళినా ఒకేసారి తొమ్మిది విడతల ఇంటూ రెండు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయి అనమాట. సో ఒక్కొక్కటిగా ఈరోజు ఉన్నటువంటి మరి ఎవరికి వస్తాయి, ఏంటి, ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ప్రభుత్వం తెలంగాణ ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ పథకాలు సమయానుసారంగా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది. మిత్రులందరూ వీడియోని షేర్ చేసి అదేవిధంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అయితే జమ కాబోతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఇరవై విడత జమ అయిన వారికి ఇరవై ఒక విడత మరి జమ చేయడానికి కూడా సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఇందుకు సంబంధించి సో వివరాలు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుంది అనమాట. రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా పథకాన్ని తీసుకొచ్చి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ తీసుకున్నదనమాట. త్వరలోనే వీరికి ఏదైతే డబ్బులు అనేది రైతు భరోసా సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఇవి తప్పనిసరి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే రైతులకు ప్రధానంగా భూమి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా గత ప్రభుత్వానికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఎకరాల పైన ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా అయితే అందిందనమాట. కొంతమంది యాసంగి సీజన్, అదేవిధంగా వానాకాలం సీజన్ సంబంధించి కొంతమందికి అయితే రాలేదనమాట. సో వారు ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. అదేవిధంగా కొత్త వారికి కూడా ఎప్పుడు డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచి ఇరవై తారీఖు డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే పడున్నట్టు సంచలన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈ పనులు అనేది తప్పనిసరి చేసుకోవాలన్నమాట. ఇది చేసుకుంటేనే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మీ యొక్క ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది చేసుకోవాలన్నమాట. అంతకంటే ముందు ఇక రైతులకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చేసిందనమాట. రేవంత్ రెడ్డి సర్కారు రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్ సంబంధించి సో ప్రభుత్వం రంగం సిద్ధం చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఈ నెల చివరి ఆఖరి నుంచి వరి కోతలు కానున్న నేపథ్యంలో అక్టోబర్ మొదటి వారంలో రైతుల వద్ద నుండి ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలు ఏర్పాటు చేసిందనమాట. సో ధాన్యం కొనుగోలు సంబంధించి అంటే ఖరీఫ్ సీజన్ సంబంధించి ధాన్యం కొనుగోలుకు ప్రభుత్వం సిద్ధమైందనమాట. ప్రక్రియ నాలుగు నెలల పాటు కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా సన్న ధాన్యం పండించిన రైతులకు ప్రభుత్వం మరో శుభవార్త అయితే అందించింది. గత సంవత్సరం మాదిరిగానే సంవత్సరం క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ అయితే అందించాలని నిర్ణయం తీసుకున్నారనమాట. దీంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ముఖ్యంగా తెలంగాణలో యూరియా కొరత ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి యూరియా సమస్య తొందరలోనే నివారించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంతగానో కోరుతున్నారు. ఇక ఇప్పటికే కొంతమంది రైతులు వారి సో ఇబ్బందులు ఉన్నారు. వీటిని అయితే తొందరలోనే సాల్వ్ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఇందుకు సంబంధించి అక్టోబర్ తొలి వారంలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఈ పథకానికి సంబంధించి ఏదైతే ఉన్నాయో బోనస్ ఆ క్వింటాకు ఐదు వందల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి ముఖ్యంగా ఈ నాలుగు పథకాలు అంటే ఎప్పుడు జమ అవుతాయి ఏందనేది చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ఇందులో ప్రధానంగా ఇరవై ఒక విడతకు సంబంధించి ఇరవై విడత ఆల్రెడీ ఆగస్టు రెండు తారీఖున జమ కావడం జరిగింది. మీరు తప్పనిసరిగా ఒకటి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మీ ల్యాండ్ అనేది ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. దాంతోపాటు ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలి. దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలన్నమాట. ఇందులో వచ్చేసి డీబీటీ పద్ధతిలో అంటే మీ బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఎన్పిసిఐ ఉంటుంది. ఎన్పిసిఐ అనేది పోర్టల్లోకి వెళ్ళి అందులో డీబీటీ ఎనేబుల్ ఉందా, యాక్టివ్ ఉందా, ఇన్యాక్టివ్ ఉందా తెలుసుకోవచ్చు అనమాట. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరొక అప్డేట్. సో వీరికి ఎవరికి రావంటే పదివేలకు సంబంధించి పెన్షన్ పొందుతున్న వారికి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న వారికి అయితే డబ్బులు అనేది రావన్నమాట. సో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కాలేదు. దీపావళికి ముందు ఈ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. ఎప్పుడు జమ చేస్తారు ఏంటంటే పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపు వచ్చే నెలలో మనకు ఈ డబ్బులు అనేది ఇరవై విడత వచ్చిన వారికి రెండు వేల రూపాయలు, మిగతా ఏవైతే అంటే పద్దెనిమిది విడత, పంతొమ్మిది విడత, ఇలా పన్నెండు విడతల నుంచి ఇరవై విడతల వరకు ఎవరికైతే జమ కాలేదో వారికి కూడా ఒకేసారి ఇరవై వేలు, అదేవిధంగా పద్దెనిమిది వేలు, పదివేలు ఇలా పడడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మరి వచ్చే నెలలో ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పటికే రైతుల ఖాతాల్లోనే మొదటి వారంలోనే అక్టోబర్ మొదటి వారంలో ఏదైతే ప్రభుత్వం ఈ సీజన్ సంబంధించి స్టార్ట్ కావడం జరిగిందనమాట. డబ్బులు అనేది ఖరీఫ్ సీజన్లో నిధులు వారి ఖాతాలో జమ చేయడానికి సిద్ధంగా అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ పథకాల ద్వారా అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. సో మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పేదవాడి సొంతింటి కలను నెరవేర్చే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. చెల్లింపుల విషయంలో అవినీతి పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించలేదని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే కీలక అప్డేట్ తీసుకురావడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల సమస్యలు సందేహాల కోసం గత వారంలో హౌసింగ్ కార్పొరేషన్ ప్రారంభించామని చెప్పేసి కాల్ సెంటర్ వచ్చిన ఫిర్యాదుల మేరకు సెక్రటరీ తన ఛాంబర్ శుక్రవారం హౌసింగ్ కార్పొరేషన్ అంటే ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. ఇలా జరుగుతున్నాయని చెప్పేసి ఏ అంశాలపైన కాల్ సెంటర్ ఫిర్యాదు వస్తున్నాయని అధికారులు అడిగి తెలుసుకున్నారు. సో అనంతరం ఇలాంటివి ఉపేక్షించబోమని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతో పూర్తిస్థాయిలో విచారణ అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే జనగాం జిల్లా దేవరుప్పుల మండలం పడమటి తండాలో శివమ్మ అనే లబ్ధిదారుడు నుంచి పంచాయతీ సెక్రటరీ ముప్పై వేలు డిమాండ్ చేసినట్టు ఫిర్యాదు రాగా విచారణలో ఇందిరమ్మ కమిటీ సభ్యుని పాత్ర ఉందని చెప్పేసి తేలిందనమాట. దీంతో ఈ అంశంపైన పూర్తి స్థాయి విచారణ జరిపి ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇవ్వాలని చెప్పేసి మంత్రి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పేదలను ఇబ్బంది పెట్టి డబ్బులు వసూలు పాల్పడితే కనుక ఫిర్యాదు అందులో ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. లంచం అడిగితే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. One eight double zero five double nine five double nine one call చేసి వివరాలు కూడా తెలియజేయచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట.